Welcome to J L T V seven news. Kukatpally నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గల అంజయ్య నగర్లో కమ్యూనిటీ హాల్ వ్యాయామశాల నిర్మిస్తామని డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హామీ ఇచ్చారు. అంజయ్య నగర్ యూత్ సభ్యుల విజ్ఞప్తి మేరకు మంగళవారం నాడు ముద్దం నరసింహ యాదవ్ విచ్చేసి యూత్ సభ్యులతో సమావేశమయ్యారు. సోమవారం నాడు ఉదయం కూకట్పల్లి నియోజకవర్గం M L A Madhavaram Krishnarao, corporator Muddam Narasimha Yadav, G H M C అధికారులు అంజయ్య నగర్ పర్యటించగా కనకదుర్గమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా అంజయ్య నగర్ యూత్ సభ్యులు, బస్తీ వాసులు, ఎంఆర్పీఎస్ డివిజన్ అధ్యక్షుడు మంద మధుకర్ మాదిగ తదితరులు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో అంజయ్య నగర్లో ఉన్న ప్రభుత్వ స్థలంలో కమ్యూనిటీ హాల్ కోసం విజ్ఞప్తి చేస్తూ వినతిపత్రం కూడా అందజేస్తారు. అందుకు కమ్యూనిటీ హాల్కు ఓకే తెలపడంతో ఈ రోజు కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ బస్తీకి విచ్చేసి తూచ తప్పకుండా కమ్యూనిటీ హాల్ దానితో పాటు వ్యాయామశాల కూడా కట్టిస్తామని ముద్ద నరసింహ యాదవ్ హామీ ఇచ్చారని Manda Madhukar Madiga J L T V seven C E O Gavvala Srinivasulu senior జర్నలిస్టుకు వివరించారు. కార్యక్రమంలో మంద మధుకర్ మాదిగతో పాటు మేగరి నరసింహ, బోయినపల్లి మార్కెట్ కమిటీ మక్కల అశోక్, మాజీ కౌన్సిలర్ మక్కల నర్సింగ్, కృష్ణంరాజు, నవీన్, శ్రీనివాస్ యాదవ్, ముందు రాజు నరసింహ, అలాగే శ్రీనివాస్ రెడ్డి, బస్తీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం.
బాధ.
నాది ఒకటే కోరిక, ఎమ్మెల్యే గారిది కానీ నాది కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒకటే కోరిక ఏంటంటే మీ అంజయ్య నగర్కు ఒక పెద్ద కమిటీ హాలు కట్టించేది. ఎందుకంటే ఆయన ఒక మూడు సార్లు గెలిపించారు, నన్ను ఒక మూడు సార్లు గెలిపించారు. మాకు బోయినపల్లి అసంపేట డివిజన్ ప్రజలకు ఎప్పుడైనా రుణపడి ఉంటాం మేము, దాంట్లో వేస్తుంది డౌట్ లేదు ఇద్దరం.
సంతోషం.
ఎందుకంటే ఇప్పుడు మేము అట్లా చేసేప్పటికీ వాళ్ళు గుర్తించారు. ఇలా మూడు మూడు సార్లు గెలిచిన చూపిరాను. ప్రజలకు మనం సర్వీస్ చేస్తున్నాం, వాళ్ళ మనసులు ఉన్నాం కాబట్టి మనం గెలిపించుకుంటాం. మేము కాగిత పని చేయకపోతే ఇప్పుడు అమ్ముకుంటే మూడు నాలుగు కోట్లు.
మేము అదే కదా పార్టీ ముఖం చూడం, మీ ముఖం చూస్తాం మేము.
ఇలా మీ అన్యానగర్లో మేము వచ్చినాక కూడా ఎన్ని బిల్డింగ్లు కట్టుకుని ఎంత మంచిగా అయ్యారు, ఎన్ని రోడ్లు వేసినాం, ఎన్ని వాటర్ లైన్లు వేసినాం. ఈ చెరువు ఎట్లుండే, కట్ట మీద పోవాలంటే దోమలు నోట్లలోకి వస్తే ఎమ్మెల్యే గారు తీసుకొని ఇరవై ఇరవై ఐదు కోట్లు చేసారు.
సచ్చి బతికినాం తమ్మి మేమైతే, సచ్చి మళ్ళీ బతికినాం.
ఇక నీళ్ళు వచ్చినా వర్షాలు వచ్చినా కింద అంతా మునిగిపోతే ఒక నెల లోపల బిల్లు శాంక్షన్ చేయించి అంత పెద్ద బ్రిడ్జి కట్టించినాం. మా ప్రజలకు అందరికీ రేషన్లు ఇచ్చినాము, రాత్రి మా నిలబడ్డాము.
ఆ బ్రిడ్జి అయినప్పటి నుంచే ప్రాబ్లం లేదు.
అంటే మనం ప్రజలు మాకు, ఎందుకంటే మాకు ఎప్పుడు తక్కువ చేయాలో మేము కూడా ప్రజలకు ఎప్పుడు తక్కువ
ఇప్పుడు నీళ్ళు వచ్చినా ఏదైనా కూడా.
మా పెన్షన్ రానలో కూడా మీరు ఓన్గా పైసలు.
చేయలేము. వేరే బిజీ ఉన్నట్లు ఇలా వస్తాను చెప్పాను. ఈరోజు పొద్దుగాల వచ్చాను. అక్కడ స్థలం గవర్నమెంట్ స్థలం రెండు వేల చిల్లర గజాలలో ముందు ముప్పై లక్షలతోనే కాంపౌండ్ వాళ్ళంతా నిర్ణయిస్తున్నాము. దాని తర్వాత ఈ బస్తీ వాళ్ళకు ఏం కావాలో వాళ్ళకు అనుకూలంగా అవన్నీ చేయించడానికి కమిటీ హాల్ కానీ, కొంత చాకలో ఉన్నారు, ఈత జిమ్ కానీ బస్తీకి వినియోగం చేసుకున్నట్టుగా కొంతమంది మహిళలకు కొన్ని అడిగారు. అందరికీ బస్తీ ఎలా అయితే అడుగుతారో అలా చేయించడానికి వచ్చి అధికారులు మీకు చెప్పడం జరిగింది. దాన్ని కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ అయినాక మళ్ళీ ఒకసారి బస్తీ వాళ్ళకి అందరితో కూడుకొని వాళ్ళకి ఏ సమస్యలు చూసి తీరుస్తామని చేస్తాం.
వాకింగ్ ట్రాక్ ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది చెరువు?
బహుశా ఇప్పుడు మొన్న మళ్ళీ ఒక మూడున్నర కోట్లు తీసుకోవడం జరిగింది. వాకింగ్ ట్రాక్ రిటర్నింగ్ వాళ్ళు ఒకటి, ఇరవై ఏడుకు ఒక one and half crore M L A గారు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం వాకింగ్ ట్రాక్ కంప్లీట్ చేసి రిటర్నింగ్ వాల్ కట్టినాక దాని ప్రజలందరికీ కూడా వాకింగ్ ట్రాక్ అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకు అక్కడ జిమ్స్ చిన్న జిమ్ రెండు జిమ్ములు పెడదామని చూస్తున్నాం. ఒకటి అంజనగర్ స్టార్టింగ్లో ఒకటి, అక్కడ కట్టపైన ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఒక వెయ్యి గజాల. దాంట్లో ప్రజలకు ఎందుకంటే ఆరోగ్యం రీత్యా దాదాపుగా గడిచిన పది పదిహేను సంవత్సరాల ఉంది ఈ చెరువు ప్రాంతం ఎంత దూరంగా ఉండే ఎమ్మెల్యే గారు దాన్ని ఇనిషియేట్ తీసుకొని ఇరవై ఇరవై ఐదు కోట్లతోని బ్రహ్మాండంగా దాన్ని డెవలప్ చేసి అలా అంజయ్య ప్రాంతం ఉన్న ప్రజలందరూ కూడా, బోయినపల్లి ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగం తీసుకొచ్చి దానికి వాకింగ్ ట్రాక్ కానీ, మిగతా వాళ్ళకు పెద్ద మనుషులు రెస్ట్ తీసుకొని కానీ, అలాగే గణేష్ చేసినప్పుడు కానీ, బతుకమ్మ పండుగ కానీ, బీహార్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఇక్కడ చెట్ ప్రోగ్రామ్ చేసుకొని కానీ ప్రతి దానికి ఈరోజు ఒక అది ఘాట్ కట్టి అక్కడ అన్నీ కూడా వేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అంజయ్య ప్రా అంజయ్యనగర్ ప్రాంతంలో గతంలో పదేళ్ల కింద ఎమ్మెల్యే గారు పాదయాత్రకు వచ్చినప్పుడు దోమలతో ఇక్కడ తినలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అయితే ఆయన తెలిసిపోయి తక్షణమే దానికి ఒక ఇరవై కోట్లు శాంక్షన్ చేసి చేయడం జరిగింది. మిగతా కోటి రెండు కోట్లు ఉంటే కూడా అవి కూడా చేసుకొని ఇమ్మీడియట్ కంప్లీట్ చేసి అందరికీ ఆరోగ్యరీత్యా వాకింగ్ ట్రాక్ కానీ జిమ్ సామాన్ అన్నీ కూడా తీసుకొచ్చి బోయినపల్లి డివిజన్ ప్రజలందరూ కూడా మంచిగా
అన్న దానిపైన.
ప్రజలకు ఏది కావాలో చేయనుకున్నాం లీడర్లం, అదేం తీసుకుపోయేది కాదు కదా. ఇక్కడ అంజనగర్ వాళ్ళకే కాదు ఉపయోగం, ఇక్కడ ఉన్న ప్రజలకు ఏది కావాలో చేసే బాధ్యత మాది. మా ఎమ్మెల్యే గారు కంపల్సరీ కంపల్సరీ.